అదే rtv యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలు నడవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే గతంలో ప్రైవేట్ పాఠశాలకే మక్కువ చూపటువంటి తల్లిదండ్రులు ప్రస్తుత పరిస్థితిలో చూసుకున్నట్టయితే ప్రభుత్వ పాఠశాలలో మా పిల్లలు చదివితే మంచి భవిష్యత్తు ఉంటుంది, వాళ్ళకు ఎటువంటి సౌకర్యాలకు కూడా ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి చూసుకుంటే ఎంతో గొప్పగా ఉంది ప్రభుత్వ పాఠశాలలు చదువుకుంటే. ఎందుకంటే వారి యొక్క చూసుకున్న పరిస్థితులను బట్టి చూసుకుంటే వాళ్ళకి టిఫిన్ విషయంలో కావచ్చు, అన్ని విషయాలు కూడా ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా సిద్దిపేట స్థానిక ఎమ్మెల్యే harish rao కష్టంగా కాకుండా ఇష్టంగా చదివించండి, మీ పిల్లలు బంగారు భవితకు బాటలు వేయండి అని చెప్పి ఉద్దేశం కొద్దీ ఈ యొక్క harish rao కూడా తన యొక్క పిల్లలకు సంబంధించి సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు 10th క్లాస్లో చదువుతున్నటువంటి ఇందిరానగర్ స్కూల్కి సంబంధించి 232 మంది పిల్లలకు గాను, అంటే గర్ల్స్ చూసుకున్నట్టయితే 91 మంది, బాయ్స్ విషయంలో చూసుకున్నట్టయితే 41 మంది, అంటే సిద్దిపేట ఓవరాల్గా జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఈ 2516 మంది విద్యార్థిని విద్యార్థులు ఉండడం జరిగింది. అంటే harish rao తన వ్యక్తిగతంగా చూసుకున్నట్టయితే అంటే ప్రతి ఇంటికి ఒక విద్యార్థిని విద్యార్థులకు అంటే మంచి ఫలితాలు రావాలి అంటే ఖచ్చితంగా వీళ్ళు పొద్దున లేవగానే స్టడీ అవర్స్తో పాటు సాయంత్రం కూడా మేకువజామున లేచి వీళ్ళు అంటే విద్యను నేర్చుకున్నట్టయితే భవిష్యత్తులో 10th క్లాస్లో మంచి రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి అందరూ కూడా మంచి అన్ని రంగాల్లో అన్ని సబ్జెక్టులో కూడా వీరు మంచి మార్క్స్ వచ్చినట్టయితే జిల్లా పేరు నిలబెడతారన్న ఉద్దేశం ఉంది. harish rao ప్రత్యేక దృష్టికి పెట్టి ఒక ఉత్తరాల రూపంలో ప్రతి ఇంటికి విద్యార్థిని విద్యలకు కూడా ఆ యొక్క ఉత్తరాన్ని పంపడం జరిగింది. అంటే అన్ని రంగాల్లో ఆదర్శంగా నిలిచిన మన సిద్దిపేట నియోజకవర్గం విద్యారంగంలో కూడా ఉన్నత స్థాయికి చేరిందని చెప్పవచ్చు. అంటే గత ప్రభుత్వ పాలనలో మన నియోజకవర్గంలో అన్ని ప్రభుత్వ పాఠశాలను సకల వసతులతో తీర్చిదిద్దాం కాబట్టి ముఖ్యంగా పిల్లల భవిష్యత్తుకు ఉజ్వలమైన పునాది వేసే 10వ తరగతిపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందని చెప్పి, అందుకే గత రెండేళ్లలో వరుసగా మన సిద్దిపేట నియోజకవర్గంలోని 10వ తరగతి విద్యార్థులు మంచి ఉత్తీర్ణత సాధించి అగ్రస్థానంలో నిలిచారు. అత్యధికంగా బాసర ట్రిపుల్ IT సీట్లు విషయంలో చూసుకోవచ్చు. ప్రస్తుతం మీ పిల్లలకు కూడా 10వ తరగతి చదువుతున్నారు. వార్షిక పరీక్షలు సమీపిస్తున్న క్రమంలో పాఠశాలలో బోధన పూర్తయింది, ఉపాధ్యాయుల పాఠాలన్నీ మళ్ళీ రివిజన్ చేస్తున్నారు. కాబట్టి సాయంత్రం వేళలో నేను కూడా అల్పాహారం అందించి ప్రత్యేక తరగతులు ఏర్పాటు చేస్తున్నానని తన వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. తల్లిదండ్రులు కూడా మీరు సైతం ప్రత్యేక దృష్టి పెట్టి పిల్లలను టీవీలు, సెల్ ఫోన్లకు దూరంగా ఉంచండి. ఆ 2 నెలలు విందులు, వినోదాలు, ఫంక్షన్లకు తీసుకెళ్ళొద్దని ఇంటి వద్ద పిల్లలకు ఇబ్బంది కలిగించకుండా చక్కగా చదువుకునేలా సహకరించాలని చెప్పి మంత్రి harish rao కూడా విద్యార్థిని యొక్క విద్యార్థులకు కావచ్చు, తల్లిదండ్రులకు కావచ్చు, అంటే అనే తన వ్యక్తిగతంగా తీసుకొని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మనం ఇందిరానగర్ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ రాజా ప్రభాకర్ రెడ్డి ఉన్నారు, వారిని అడిగి తెలుసు. సార్ చెప్పండి, పిల్లలకు ఎటువంటి నైపుణ్యతతో ముందుకెళ్తున్నారు? అంటే 2 నెలలు వస్తే వాళ్ళు ఉత్తీర్ణత శాతం పెంచాలనే ఉద్దేశం కొద్దీ harish rao కూడా ఎంతో మీకు దిశానిర్దేశం చేస్తూ ముందుకెళ్తున్నారు. కాబట్టి మీరు పిల్లల విషయంలో ఎట్లా ముందుకెళ్తున్నారని చెప్పొచ్చు?
Good morning. ఈరోజు మాది ఇందిరానగర్ ప్రభుత్వ జెడ్పీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇందిరానగర్. మా పాఠశాలలో 232 మంది విద్యార్థులు 10వ తరగతిలో, ప్రస్తుతం 10వ తరగతిలో ఉన్నారు. వారిలో 91 మంది గర్ల్స్, మిగతా 131 బాయ్స్ ఉన్నారు. ఓవరాల్గా మా పాఠశాలలో 5 సెక్షన్లు ఉన్నాయి. వీటికి ప్రత్యేకంగా ఈ మధ్యనే డిజిటల్ కంటెంట్ గౌరవ ఎమ్మెల్యే గారు డిజిటల్ కంటెంట్ బుక్స్ ఇవ్వడం జరిగింది. వాటి ద్వారా పిల్లలకు ట్యాబ్స్తోని స్కాన్ చేయడం, లేదంటే ఇంటి దగ్గర పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రుల మొబైల్స్ను ఉపయోగించి స్కాన్ చేస్తే అందులో వీడియో ప్లే అవుతుంది, యానిమేటెడ్ వీడియో. చాలా ఆసక్తికరంగాను ఉత్సాహంగాను ఉంటుందని డిజిటల్ కంటెంట్ మా గౌరవ ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా మా నియోజకవర్గ విద్యార్థుల కోసం, 10వ తరగతి విద్యార్థుల కోసం ఇచ్చి ఉన్నారు. అలాగే మా పాఠశాలకు ప్రత్యేకంగా గౌరవ ఎమ్మెల్యే గారు చాలా వారి దత్తత తీసుకున్న పాఠశాల ఇది. ఈ మొన్ననే ఇక్కడ ఈవినింగ్ స్నాక్స్ కూడా లాంచ్ చేశారు. ఆయన తన వ్యక్తిగత ఖర్చుల నుంచి ఈవినింగ్ స్నాక్స్ ఇస్తున్నారు మా పిల్లలకు. ఆ రోజు లాంచ్ చేసి వెళ్ళారు. అలాగే ఈ స్కాన్ చేయడంతో పాటు మా పాఠశాల ఉదయం 8:30 నుంచి రాత్రి 8:30 వరకు కూడా మా విద్యార్థులు 10వ తరగతి విద్యార్థుల్ని ప్రత్యేకంగా స్నాక్స్ ఇచ్చి ఈవినింగ్ 8:30 వరకు మా పేరెంట్స్ అందరి సహకారం చేత కొన్ని రోజులు మా పేరెంట్సే వారి వారి రిక్వెస్ట్ మీదనే 8:30 వరకు కూడా ఇక్కడ ఉంచడం జరుగుతుంది. ఈ మధ్య మా ఎమ్మెల్యే గారు కూడా స్నాక్స్ ఇవ్వడంతో దానితో ప్రత్యేక మళ్ళీ ప్రతి విద్యార్థికి కూడా వాళ్ళ తల్లిదండ్రులు విద్యార్థుల ద్వారా వాళ్ళ తల్లిదండ్రులకు ఉత్తరాలు కూడా గత సంవత్సరం లాగా గత 3 సంవత్సరాల నుంచి జిల్లా ఉత్తమ ఫలితాలు సాధిస్తుంది గౌరవ మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ఎమ్మెల్యే గారి ప్రోద్బలం చేతనే. అదే దాన్ని కంటిన్యూ చేస్తూ ఎక్కడ కూడా మన నియోజకవర్గం మమ్మల్ని అందరినీ రివ్యూ మీటింగ్ పిలిచి నియోజకవర్గంలోని హై school హెడ్ మాస్టర్స్ అందరినీ కూడా రివ్యూ పెట్టి ఎట్టి పరిస్థితులలో నియోజకవర్గంలోని ప్రతి 10వ తరగతి ఎగ్జామ్కి అపియర్ అయ్యే విద్యార్థి తప్పకుండా పాస్ కావాలని దిశానిర్దేశం చేశారు. అలాగే డిజిటల్ కంటెంట్ ఇచ్చారు. ప్రతి విద్యార్థి ద్వారా తల్లిదండ్రులకు లెటర్లు, అంటే తల్లిదండ్రులకి చెప్తూ టీవీలు, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయించాలని, పిల్లలకు వేరే ఇతరత్ర పనులు చెప్పకూడదని, ఉదయమే లేపాలని, ఇట్లా కొన్ని సూచనలు ఇస్తూ 10వ తరగతి విద్యార్థులకి ఉత్తరాలు కూడా స్వయంగా గత 3-4 సంవత్సరాల నుంచి జరుగుతుంది. అది ఆ ఒరవడిని ఇలాగే కంటిన్యూ చేశారు గౌరవ ఎమ్మెల్యే గారు. ఆయన దిశానిర్దేశం చేసినట్లుగానే మా విద్యార్థుల ద్వారా మా తల్లిదండ్రులకు కూడా అది లెటర్లు చేరవేశాం, డిజిటల్ కంటెంట్ బుక్స్ ఇచ్చాం.
తర్వాత టిఫిన్స్, ఈవినింగ్ స్నాక్స్ ఇస్తూ సాయంత్రం 8:30 వరకు పేరెంట్సే వచ్చి తీసుకెళ్తారు. నిజానికి మా పాఠశాలలో 232 మంది విద్యార్థులకు దాదాపు 210-20 మంది విద్యార్థులు ప్రతిరోజు హాజరవుతారు. వేరు వేరు గ్రామాల నుంచి కూడా వస్తారు. అయినా రిస్క్ తీసుకొని పేరెంట్స్ రాత్రి 8:30 కూడా వచ్చి తీసుకువెళ్తున్నారు. చాలా ఉత్తమ ఫలితాలు సాధించడానికి కోసం కృషి చేస్తున్న మా గౌరవ ఎమ్మెల్యే గారికి మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు.
అంటే మీ విద్యాలయంలో చదువుతున్నటువంటి విద్యార్థులు 10th class విద్యార్థులే కాక జిల్లా వ్యాప్తంగా చూస్తున్నట్టే విద్యార్థులకు మీరు ఏం చెప్తారు? ఎందుకంటే మీకు వచ్చే students కూడా వివిధ గ్రామాల నుంచి వస్తున్నారు కాబట్టి జిల్లా వ్యాప్తంగా ఓవరాల్గా మీరు ఏం చెప్తారు సార్ చివరగా?
10వ తరగతి చదివే విద్యార్థులు ఈ రాబోయే పరీక్షాకాలం కేవలం ఒక 30 మార్చి 18 నుంచి ప్రారంభమవుతాయి కాబట్టి ఇక మిగిలింది కేవలం 30-45 రోజులు మాత్రమే. 45 రోజుల కాలంలో సబ్జెక్ట్నంతా కూడా సిలబస్ను డివైడ్ చేసుకొని ఏ రోజు కాదు రోజు ఇతరత్ర ఫోన్లకి టీవీలకి దూరంగా ఉండి పూర్తి కాలం కంప్లీట్గా సబ్జెక్ట్నే చదువుతూ రివిజన్ చేస్తూ ఉపాధ్యాయుల సహకారం తీసుకొని ఇంటి దగ్గర కానీ బడిలో కానీ పాఠాలు చక్కగా చదివి శ్రద్ధగా ఉదయమే 5:30కే లేచి డిజిటల్ కాంటెంట్ మనకు ఎట్లాగో డిజిటల్ కాంటెంట్ ఇచ్చారు. తర్వాత అభ్యాస వేదికలు దీపికలు కూడా ఇచ్చారు. రకరకాల ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అందరూ ప్రతి పాఠశాలలో కూడా గ్రూపులు ఉన్నాయి, సబ్జెక్ట్ గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూపుల ద్వారా ఉపాధ్యాయుల సహకారాలు తీసుకొని విద్యార్థులందరూ చక్కగా దీక్షతోని పట్టుదలతో చదివితే తప్పక విజయం సాధిస్తుంది. తద్వారా వారి తల్లిదండ్రులకి, ఇటు చదువుకున్న స్కూళ్ళకి, ఓవరాల్గా నియోజకవర్గానికి కూడా మంచి పేరు వస్తుందని. కాబట్టి all the best for the SSC students. అందరూ కూడా దీక్షగా పట్టుదలగా చదవాలి.
అంటే విద్యార్థిని విద్యార్థులకు సంబంధించి తల్లిదండ్రులు ఉన్నారు, చెప్పండి. అంటే ఎట్లా లెటర్ వస్తే harish rao తన వ్యక్తిగత నిర్ణయంగా తీసుకొని అంటే ఎవరి పిల్లలైనా నా నియోజకవర్గ పిల్లలైన ఉద్దేశం కొద్దీ ఈరోజు harish rao ప్రతి ఇంటికి కూడా విద్యార్థిని మీద లెటర్ పంపడం జరిగింది. ఆ లెటర్ విషయంలో విద్యార్థులు ఎట్లా చదువుతున్నారు? మీకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు ఎట్లా అనిపిస్తుంది నీకు?
మాకు ఈ స్కూల్లో సీట్ రావడానికే చాలా కష్టమైంది.
గర్వంగా ఉంది.
అప్పుడు సీట్ వచ్చింది. మా పిల్లలు మంచిగా పొద్దున్న 8:30కి వచ్చి రాత్రి 8:30 దాకా చదువుతున్నారు. మొన్న ఫస్ట్ నుంచే జనవరి 1 నుంచే స్పెషల్ క్లాసులు సార్ వాళ్ళు చేస్తున్నారు. స్పెషల్ క్లాసులు 8:30 5 to 8:30 వరకు స్పెషల్ క్లాసులు ఇస్తున్నారు. పిల్లలు కూడా చాలా బాగా చదువుతున్నారు. మళ్ళీ harish rao సార్ గారు మాకు ఇంటి ప్రతి తల్లిదండ్రులకి లెటర్ పంపడం జరిగింది. అలాగే లెటర్లో ఏంటంటే టీవీలు చూడనీయకండి, ఫోన్లు వాడనీయకండి, పిల్లల్ని మంచిగా చదివియండి. ఇది 10th class కాబట్టి ఇది బేసిక్ ఫస్ట్ మెట్టు, ఈ మెట్టు మంచిగా ఎక్కితే ఇంకా మెట్లు ఎక్కడానికి మంచిగా ఉంటుందని చెప్పేసి మాకు లెటర్ పంపడం జరిగింది. అలాగే ఈ ఒక గత 2 రోజుల క్రితం ఇక్కడ మీటింగ్ జరిగింది సార్ తోటి. అందులో సార్ మాకు ఇక్కడ పిల్లలకి స్నాక్స్ కూడా అరేంజ్ చేస్తానని మాట ఇచ్చారు. Arrange daily snacks, evening snacks జరుగుతున్నది.
Okay okay, thank you. అంటే ఎగ్జామ్స్ దగ్గర పడుతున్న సమయంలో అంటే మీకున్నటువంటి సౌకర్యాల విషయంలో చూసుకోవచ్చు, ఇక్కడ ఎట్లా ఉన్నాయి సౌకర్యాలు, ఎట్లా ప్రిపేర్ అవుతున్నారు మీరు?
మాకు రోజు మార్నింగ్ స్టార్ట్ అయితే రాత్రి 8 దాకా మాకు క్లాసెస్ నడుస్తాయి కంటిన్యూయస్గా. సో అప్పటికంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ కేర్ తీసుకుంటున్నారు మా పేరెంట్స్. harish rao గారు పంపించిన ఎప్పుడు స్కూల్కి వచ్చినా ఏదో కొత్త కంటెంట్ తోటే వస్తారు. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా సాల్వ్ చేస్తారు. పోయినసారి ఎక్కువ మందికి 9.8 GP కానీ IIIT seats కానీ ఎక్కువ వచ్చినాయి కాబట్టి ఈసారి ఇంకెక్కువ దృష్టితోటి చదవాలని చెప్పి ఉత్తరాలు కూడా పంపించారు మా పేరెంట్స్కి. పేరెంట్స్ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు లెటర్స్ పంపించినందుకు. వాళ్ళు కూడా ఇంతకు ముందులా కాకుండా ఇంకెక్కువ దృష్టితోని మాకు టీవీస్ కానీ ఫోన్స్ కానీ దూరం దూరం పెట్టి చదివిపిస్తున్నారు.
ఓకే, మీరు చెప్పండి, అంటే ఇప్పుడు మీరు చదువుతున్నటువంటి స్కూల్లో ప్రైవేట్ స్కూల్కి ధీటుగా ఈ యొక్క ఇందిరానగర్ school ఉందని చెప్పి ఇందులో అంటే పిల్లలకు సంబంధించి అంటే ఒక 5 సెక్షన్ల ద్వారా నడుస్తుంది. ఎస్ఎస్సిలో 232 మంది పిల్లలు ఉన్నారు. ఎట్లా చదువుకుంటున్నారు మీరు? మీకు సంబంధించిన తోటి విద్యార్థులు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు కావచ్చు.
నా పేరు అఫ్షా జబీన్. నేను 10వ తరగతి చదువుతున్నాను. మా ఫ్రెండ్స్ అందరూ బాగానే చదువుతున్నారు. వాళ్ళందరికీ కూడా 8 వరకు నైట్ క్లాసెస్ ఉంటాయి. ఇంకా స్పెషల్ క్లాసెస్ కూడా ఉంటాయి. వాళ్ళకి ఎక్కువ డల్లర్స్ ఉన్న వాళ్ళకి స్పెషల్ సెక్షన్ డివైడ్ చేసి వాళ్ళకి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఇంకా క్లెవర్స్ ఉన్న వాళ్ళకి ఇంకా ఏమైనా ఇంకా 10 GPA రావడానికి సజెషన్స్ కూడా ఇస్తున్నారు. ఇంకా కొంచెం మీడియం ఉన్న వారికి ఇంకా వాళ్ళ గోల్ రీచ్ కావడానికి ఇంకా ఆసక్తి ఇస్తున్నారు.
అంటే harish rao ప్రధానంగా ఏమంటున్నారంటే టీవీలకు కానీ సెల్ ఫోన్లకు కానీ అడిక్ట్ కావద్దు, ఈ యొక్క ఎగ్జామ్స్ టైంలో అందరూ కూడా మంచిగా చదువుకుంటే మీరు 10/10 వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి harish rao చెప్తున్నారు. మీరు harish rao చెప్పిన మాటలను ఎట్లా స్వీకరిస్తున్నారు?
నేను నా 10th class start కాగానే నేను మా ఇంట్లో టీవీ తీసేసినారు మా పేరెంట్స్. ఇంకా నేను ఒకవేళ ఎక్కువ ఫోన్ తోటి యూజ్ అయితే మా ఇంట్లో సిస్టమ్ ఉంది, దాంట్లోనే నేను డౌట్స్ సాల్వ్ చేసుకుంటాను. ఇంకా నేనైతే ఫోన్ అయితే అస్సలకే ముట్టను. మా సిస్టంలోనే ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకుంటాను. ఇంకా మా పేరెంట్స్ నేను 10th class start అయినప్పటి నుంచి ఒక్క ఫంక్షన్ కూడా అటెండ్ కాలేను. harish rao సార్ చెప్పినట్లుగా మా పేరెంట్స్ ఇంకా కేర్ తీసుకుంటున్నారు. ఈ లెటర్ చదివినాక I'm very thankful to Harish Rao sir for giving this letter to the parents. Thank you.
Okay, thank you. అంటే చెప్పండి, మీరు చెప్పండి, అంటే ఎట్లా ప్రిపరేషన్ నడుస్తుంది, ఎట్లా అనిపిస్తుంది ఈ లెటర్ రావడం వల్ల ఎట్లా అనిపిస్తుంది, మీరు ఎట్లా ప్రిపేర్ అవుతున్నారు భవిష్యత్తులో? అంటే ఇంకా 2 నెలలు ఎగ్జామ్స్ ఉండడం వల్ల ఎట్లా ప్రిపేర్ అవుతున్నారు?
మాకు రోజుకి మనకున్న డైలీ సబ్జెక్ట్స్ కాకుండా కొత్త సబ్జెక్ట్స్ అంటే డైలీ ఒక్కొక్క సబ్జెక్ట్ 1.5 అవర్, అలాగే ఒక్కొక్క సబ్జెక్ట్స్ అంటే మన మార్నింగ్ 8 నుంచి స్టార్ట్ అయిందంటే నైట్ 8:30 దాకా మన క్లాసెస్ అవుతున్నాయి. ఒక్క సబ్జెక్ట్ 1 అవర్ 20 మినిట్స్ ఉంటుంది. అందులో మాకు 1 అవర్ చదివిపిస్తున్నారు, 20 మినిట్స్ మీరు ఏం చదువుకున్నారని క్వశ్చన్స్ వేస్తూ మాకు ఎగ్జామ్స్ పెడుతున్నారు. దానివల్ల మేము చాలా గెయిన్ చేయగలుగుతున్నాం. అలాగే మాకు ఏమన్నా రాకపోయినా ఏవైనా డౌట్స్ ఉన్నా కానీ క్లియర్ చేస్తున్నారు. మాకు చాలా ఉపాధ్యాయులు ఉన్నారు, కానీ క్లాస్కి ఒకరు వస్తారు, అంటే వారానికి ఇద్దరు లేదా ముగ్గురు లేక, కానీ అందరూ మాత్రం మాకు సబ్జెక్టు రీచ్ కావాలనే చూస్తున్నారు.
మీరు చెప్పండి, అంటే మీరు ఎట్లా ప్రిపేర్ అవుతున్నారు? అంటే ఎగ్జామ్స్ తక్కువ సమయం ఉన్నది కాబట్టి, అంటే harish rao గారు ప్రత్యేక దృష్టి పెట్టి వారి యొక్క స్కూల్ను దత్తత తీసుకుండు గతంలో, అంటే ఇప్పుడు కూడా పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పి, మీ భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పి లెటర్ పంపి మిమ్మల్ని ఒక ఉత్తేజపరుస్తుండు. మీరు ఏమనుకుంటున్నారు ఆ విషయంలో?
ఇప్పుడు మేము 10th class కాబట్టి బాగా చదవాలి. సో 9th class, 8th class ఇవి ఎట్లా చదివినా కానీ 10th క్లాస్లో రికవర్ అవ్వకపోతే లైఫ్ అంతా రిగ్రెట్ అవుతాం. కాబట్టి ఒకవేళ మన పేరెంట్స్ అన్ఎడ్యుకేటెడ్ అయినా 10th క్లాస్లో బాగా స్కోర్ చేయాలంటే కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలి. అంటే ఫోన్ తక్కువ యూజ్ చేయాలి, ఎక్కువ చదువుకోవాలి, మార్నింగ్ లేచి బాగా చదువుకోవాలి, కాన్సన్ట్రేషన్ పెట్టాలి స్టడీస్ మీద, అట్లా ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేయాలి. సో మా పేరెంట్స్ అన్ఎడ్యుకేటెడ్ అయినా కానీ వాళ్ళకి కొన్ని తెలియదు కదా, అంటే మార్నింగ్ లేపి చదివించాలని, సరైన మెటీరియల్ బుక్స్ కోసం కొనేవాళ్ళని. సో మన ఎమ్మెల్యే గారు harish rao గారు ఈ లెటర్ పంపిన తర్వాత మా పేరెంట్స్కి అంటే ఎట్లా చదివిస్తే, పిల్లల్ని ఎట్లా కేర్ తీసుకుంటే వాళ్ళకి 10 GPA వస్తుంది, ఎట్లా మార్క్స్ బాగా వస్తాయి, 10thలో బాగా స్కోర్ ఎట్లా చేస్తారు అని తెలిసింది. ఈ harish rao గారు ఈ లెటర్ పంపడం వల్ల మాకు చాలా యూజ్ అయింది. మా పేరెంట్స్ వాళ్ళు తెలుసుకున్నారు పిల్లలకి ఏం అవసరమో ఏం అవసరం లేదు, పిల్లలకి ఫోన్ ఇవ్వకూడదని, పిల్లల్ని ప్రొద్దున్నే లేపి చదివించాలని, పిల్లలకి ఏమేమి పుస్తకాలు కొనివ్వాలి. అట్లే harish rao గారు కూడా మాకు QR code books పంపించారు. దానివల్ల కూడా చాలా యూజ్ అవుతుంది. మాకు ఏవైతే టాపిక్స్ కాంప్లెక్స్ ఉన్నాయో అంటే అర్థం కావట్లేదు, అవి QR code scan చేస్తే సింపుల్గా యానిమేషన్ ద్వారా అర్థమవుతుంది. So we are very thankful to Harish Rao sir.
Thank you. అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో అన్ని సౌకర్యాలు ఇస్తూ ముందుకెళ్తున్నారు కాబట్టి భవిష్యత్తులో ఇంకా 2 నెలలే ఉన్నది కాబట్టి మేము ఖచ్చితంగా harish rao చెప్పిండని కాదు, మేము విద్యాబుద్ధులను కూడా ఖచ్చితంగా నేర్చుకుంటాం. మాకు అన్ని సౌకర్యాలు మార్నింగ్ ఉదయం వచ్చినామంటే సాయంత్రం 8:30 వరకు కూడా ఉండి మేము విద్యాబుద్ధులు నేర్చుకుంటూ చాలా రివిజన్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. మంచి మార్క్స్ తెచ్చి ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలకు మంచి పేరు తెస్తామని చెప్పి విద్యార్థిని విద్యార్థులతో పాటు అది తల్లిదండ్రులు చూసుకున్నట్టయితే వాళ్ళను కూడా ఫోన్లకు అడిక్ట్ కాకుండా చూసుకుంటాం. ప్రిన్సిపల్ గారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతిరోజు మార్నింగ్ స్టడీ అవర్స్ క్లాస్తో పాటు వాళ్ళకి అల్పాహారం విషయంలో కూడా అన్ని జాగ్రత్తలు సూచనలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క లెటర్ అనేది ఒక పిల్లల తల్లిదండ్రులకు ఎంతో ఉత్తేజాన్ని ఇచ్చి పిల్లలకు కూడా మానసికంగా మంచి ధైర్యాన్ని ఇచ్చిందని చెప్పి ఈ యొక్క స్థానికంగా ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, rtv, ఉమ్మడి మెదక్ జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.